In the temple courts, sitting among the teachers, listening to them and asking them questions.
ప్రశ్నలతో మొదలైన భక్తి జీవితం పరిశోధనతో కొనసాగును ప్రయాణం. ప్రశ్నలతో మొదలైన భక్తి జీవితం పరిశోధనతో కొనసాగును ప్రయాణం. యేసుక్రీస్తు ప్రభువే సమాధానకర్త, యేసుక్రీస్తు ప్రభువే సమాధానకర్త. నీ ప్రశ్నలన్నిటికీ ప్రభువిచ్చును ఉత్తరం, నీ ప్రశ్నలన్నిటికీ ప్రభువిచ్చును ఉత్తరం. ఉత్తరము దేవుని సమాధానము, ఉత్తరము క్రీస్తు మహాజ్ఞానము, ఉత్తరము దేవుని సమాధానము, ఉత్తరము క్రీస్తు మహాజ్ఞానము.
ఉత్తరము అనే కార్యక్రమం ద్వారా పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని సమాధానములను నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మరలా మరొక చక్కని అంశము ద్వారా దేవుని యొక్క జ్ఞానమును మీ చెంతకు తీసుకుని వచ్చాను. దేవుని మహాకృపను బట్టి ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యములను చదువుతూ అపార్థం చేసుకుంటూ ప్రశ్నలు అడుగుతున్నటువంటి వారికి చక్కని సమాధానములను తెలియజేస్తాను. ఈరోజు ఈ ప్రశ్న దేనికి సంబంధించినది అంటే, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ప్రారంభం నుండి మనం చదవగలిగితే అక్కడ వ్రాయబడినటువంటి దేవుని మాటలలో కొందరు అపార్థాలను వెతుకుతున్నారు. వారికి వచ్చినటువంటి సందేహం ఏంటో, దానికి దేవుని సమాధానం ఏంటో ఈరోజు మీరు నేర్చుకోబోతున్నారు. ముందుగా మీకు ఒక విషయాన్ని తెలియచేయాలనుకుంటున్నాను. అదేంటంటే, ఎప్పుడైతే దేవుని నుండి మనిషి దూరమైపోతాడో ఆ మనిషి దేవుణ్ణి నిందించడానికి ప్రయత్నం చేస్తాడు, అపవాదిని సమర్థించడానికి ప్రయత్నం చేస్తాడు. బాగా ఆలోచించాలి. ఎప్పుడైతే మనిషి దేవునికి దూరమైపోతాడో ఆ మనిషికి దేవుని మీద విరోధభావం కలుగుతుంది. దేవుణ్ణి ఎలాగైనా తప్పు పట్టాలి, దేవుణ్ణి ఎలాగైనా నిందించాలి, దోషిగా నిలబెట్టాలి అని ప్రయత్నం చేస్తాడు. అలాగే అపవాది అయిన వాడి మీద జాలి చూపిస్తాడు.
అపవాది, వాడిని వెంబడిస్తున్నటువంటి దురాత్మల సమూహము, దుష్ట మనుష్యులు, వీరిని సమర్థించటానికి అట్టివారు ప్రయత్నం చేస్తారు. ఉదాహరణకి యేసుక్రీస్తు ప్రభువు రక్షణకు దూరంగా ఉండేవారు ఏం చేస్తారు చెప్పండి? ప్రభువును చులకన చేయటానికి, ప్రభువును నిందించడానికి ప్రయత్నం చేస్తారు. ఇస్కరియోతు యూదాలో ఏవైనా మంచి లక్షణాలు ఉన్నాయేమో అని వెతుకుతారు. అంటే యూదాను సమర్థిస్తారు, యేసుక్రీస్తు ప్రభువును విభేదిస్తారు. ఎవరు? ప్రభువు రక్షణకు దూరంగా ఉండేవారు. మీరు జాగ్రత్తగా గమనిస్తే ఈ విషయం మీకు స్పష్టంగా అర్థమవుతుంది. పరిశుద్ధ గ్రంథంలో ప్రశ్నలు అడిగేటువంటి వారందరూ కూడా ఇటువంటి వారుగానే కనిపిస్తారు. దేవుణ్ణి దూరం చేసుకుంటూ, దేవుణ్ణి నిందించడానికి ప్రయత్నం చేస్తూ, దేవునిలో ఏవైనా లోపాలు ఉన్నాయేమో అనేటువంటి భావంతో వారు ఉండిపోతారు. ఇక వారు ఎప్పటికీ దేవుని యొక్క జ్ఞానానికి అర్హులు కాలేరు. దేవుని రక్షణకు వారు దూరంగానే ఉండిపోతారు. ప్రభువు అనుగ్రహించినటువంటి ఆయన కృపకు పాత్రులు కాలేకుండా నిత్యాగ్నికి వారు వెళ్ళిపోతారు. ప్రియులారా, ఈ విషయాన్ని మీరు జ్ఞాపకాలలో ఉంచుకోవాలి. ఎవరైనా దేవుణ్ణి నిందిస్తూ దేవుణ్ణి తప్పుపట్టాలని ప్రయత్నం చేస్తున్నారంటే వారు దేవుని రక్షణకు చాలా దూరంగా ఉన్నారని అర్థం చేసుకోవాలి. ఇక ఈరోజు కూడా ఈ ప్రశ్న దానికి సంబంధించినదే. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం మొదటి వాక్యం నుండి మనం చూడగలిగితే వాక్య భాగంలో కొన్ని చక్కని సంగతులు మనకు అర్థమవుతున్నాయి. ఈ వాక్య భాగాన్ని చదివిన తర్వాత వారు అడుగుతున్నటువంటి ప్రశ్నను మీకు తెలియజేస్తాను. ముందుగా పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వాక్యం నుండి చూడండి. ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. దీనిని బట్టియే దేవుని ఆత్మను మీరెరుగుదురు. క్రీస్తు విరోధి ఆత్మ వచ్చునని మీరు వినిన సంగతి ఇదే. ఇదివరకే అది లోకములో ఉన్నది. ఇక్కడ వ్రాయబడిన వాక్యభాగాన్ని చాలా జాగ్రత్తగా మీరు గమనించగలిగితే అనేకమైనటువంటి సద్విషయములు మనకు బోధపడతాయి. ఇక్కడ దేవుని సంబంధమైనటువంటి ఆత్మలు, దేవుని సంబంధము కాని ఆత్మలను గూర్చి తెలియచేయబడింది. అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలువెళ్లారు. అంటే ఈరోజు ప్రకటింపబడుతున్నటువంటి బోధలన్నింటిలో ఎక్కువ శాతం అబద్ధ బోధలే ఉన్నాయి. కారణం, అబద్ధ ప్రవక్తలు బయలువెళ్ళి ఉన్నారు, ఇష్టానుసారంగా బోధలు చేస్తున్నారు. అనేక మంది అమాయకులను వారు అబద్ధ బోధలలో ముంచేస్తున్నారు.
ఇక్కడ మీరు గమనించవలసినటువంటి విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించండి. అబద్ధ ప్రవక్తలు బయలువెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక అంటున్నాడు దేవుడు. అబద్ధ ప్రవక్తలు అనేకులు బయలువెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక అంటే ఆత్మ అంటే ఎవరు? ప్రతి ఆత్మను నమ్మొద్దు అంటే దేవుని ఉద్దేశంలో ఆత్మ అంటే ఎవరు? అబద్ధ ప్రవక్త, మనిషే, మనిషే ఆత్మ. ఇది మొదటి సంగతి, మీరు గమనించవలసినటువంటి మొదటి సంగతి, ప్రాథమికమైనటువంటి సంగతి. ప్రతి ఆత్మను నమ్మొద్దు, ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో మీరు పరీక్షించాలి. ఉదాహరణకి యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా వచ్చెనని ఏ ఆత్మ అయితే ఒప్పుకుంటుందో ఆ ఆత్మ దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ అయితే ఒప్పుకొనదో ఆ ఆత్మ దేవుని సంబంధమైనది కాదు. అంటే ముఖ్యంగా ప్రధానంగా దేవుని బోధ విషయంలో మనుషులు ఎక్కడ పొరపాటు పడతారు, ఎక్కడ అబద్ధంలోనికి వెళ్ళిపోతారు అంటే ప్రభు విషయంలోనే. అపవాది అయిన వాడు మనుషులను ఎవరిని బట్టి దూరం చేస్తాడు దేవునికి? క్రీస్తుని బట్టే. అంటే క్రీస్తు విషయంలో మీరు పొరపాటు పడితే వాడికి పని అయిపోయినట్టే. యేసుక్రీస్తు ప్రభు విషయంలో మీరు అబద్ధ బోధలోనికి వెళ్ళిపోయారంటే వాడి పని అయిపోయినట్టే, అపవాది పని అయిపోయినట్టే. కనుక ప్రభు విషయంలో మీరు తప్పటడుగు వేసేలా వాడు ప్రయత్నం చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో ఆ ఆత్మ దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ ఒప్పుకొనదో ఆ ఆత్మ దేవుని సంబంధమైనది కాదు. ఒక ఉదాహరణ ఇక్కడ చెప్పబడింది. ఈ మాటలను చదివిన తర్వాత కేవలం పై పైన చూస్తున్నారు, అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకోవటానికి, దేవునిలో ఏవైనా లోపాలు ఉన్నాయేమోనని వెతకటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ఒక ప్రశ్న అడుగుతున్నారు. అదేంటంటే, యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఈ భూమి మీద ఉన్న దినములలో కొన్ని దెయ్యములు, అంటే అపవిత్రాత్మ పట్టినటువంటి మనుష్యులు, వారు ప్రభువును చూస్తూ నీవు దేవుని కుమారుడవు, శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చావు అని వారు కూడా నమ్ముతున్నారు. అయితే వారు కూడా దేవుని సంబంధులు అని అడుగుతున్నారు. అంటే ఇక్కడ వ్రాయబడినటువంటి విషయాన్ని జాగ్రత్తగా వారు ఆలోచించలేదు, అర్థం చేసుకోలేదు. దేనికి ముడిపెడుతున్నారు ఈ మాటలని? అపవిత్రాత్మ పట్టినటువంటి మనుష్యులు యేసుక్రీస్తు ప్రభువును చూచి కేకలు వేస్తున్నారు. ఏమని? నీవు సర్వోన్నతుడైన దేవుని కుమారుడవు, మాతో నీకేమి, మమ్మును నశింపజేయుటకు వచ్చితివా అని వారు అడుగుతున్నారు.
అలా ఆ అపవిత్రాత్మ పట్టినటువంటి మనుష్యులు మాట్లాడడాన్ని బట్టి కొందరు ఏమంటున్నారు? ప్రభువు దేవుని కుమారుడని అపవిత్రాత్మలకు తెలుసు గనుక వారు కూడా దేవుని సంబంధమైన ఆత్మలేనా అని అడుగుతున్నారు. అసలు వ్రాయబడినటువంటి ఆ సందర్భం దగ్గర కూడా మనం వెళదాం. అప్పుడు నేను సరైన సమాధానాన్ని ఇస్తాను, జాగ్రత్తగా మీరు నేర్చుకుందరు. కానీ అపవిత్రాత్మలు యేసుక్రీస్తు ప్రభువును చూచి అవి పలికినటువంటి మాటలు ఆ సందర్భం దగ్గరకు మనం వెళదాం. మార్కు సువార్త మొదటి అధ్యాయము ఇరవై మూడో వాక్యం నుండి చూడండి. మార్కు సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై మూడో వాక్యం నుండి. ఆ సమయమున వారి సమాజ మందిరములో అపవిత్రాత్మ పట్టిన మనుష్యుడొకడుండెను. వాడు, నజరేయుడవగు యేసు, మాతో నీకేమి? మమ్ము నశింపజేయుటకు వచ్చితివా? నీవెవడవో నాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడవు అని కేకలు వేసెను. ఇక్కడ అపవిత్రాత్మ పట్టినటువంటి మనుష్యుడు అపవిత్రాత్మ ప్రభావం వలన యేసుక్రీస్తు ప్రభువును చూచి ఏమంటున్నాడు? నీవెవడవో నాకు తెలియను, నాకు తెలుసు, నీవెవరో నాకు తెలుసు, నీవు దేవుని పరిశుద్ధుడవు. నిజమే చెప్పాడు, నిజమే చెప్పాడు, వాడికి తెలిసింది చెప్పాడు. నీవెవడవో నాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడవు, నాతో నీకేంటి? నేను అపవిత్రాత్మను కదా, నాతో నీకేంటి? మమ్మను నశింపజేయుటకు వచ్చితివా? మమ్మను నాశనం చేయడానికే వచ్చేసావా అని వాడు అడుగుతున్నట్టు ఈ సందర్భంలో మనం చూస్తున్నాం. ఇప్పుడు ఈ సందర్భంలో నుండి జ్ఞానం ఏమైనా నేర్చుకుంటున్నారా? లేదు. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో వ్రాయబడినటువంటి మాటలలో నుండి జ్ఞానం ఏమైనా నేర్చుకుంటున్నారా? లేదు. ఇప్పుడు వీరు చేస్తున్నదంటే ఏంటంటే, అంటే ప్రశ్నలు అడుగుతున్న వారు అందరూ చేస్తున్నదంతా ఏంటంటే దేవుణ్ణి దోషిగా చూపించాలనుకోవటం, దేవునిలో లోపాలను వెతకాలనుకోవటం. ఏమంటున్నారు? యోహాను రాసినటువంటి మొదటి పత్రికలోనేమో, యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో నాలుగో అధ్యాయంలోనేమో యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో ఆ ఆత్మ దేవుని సంబంధమైనది అని వ్రాయబడింది. మరి ఇక్కడ అపవిత్రాత్మకు యేసు దేవుని పరిశుద్ధుడని, లోకములోనికి ఆయన శరీరధారిగా వచ్చాడని అపవిత్రాత్మకు తెలుసు కదా, మరి అపవిత్రాత్మ కూడా దేవునికి సంబంధించినదేనా అని అడుగుతున్నారు. అంటే వీరి ఉద్దేశం ఏంటన్నమాట, అపవిత్రాత్మను సమర్థిస్తూ దేవుణ్ణి కించపరచాలనేటువంటి ఉద్దేశం. చూసారా? వీరికి సరైన సమాధానం ఇప్పుడు తెలియజేస్తాను, వినండి. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో ఏమనుంది? యోహాను రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో ఏమనుంది? యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో.
యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ తెలుసుకొనునో అని వ్రాయబడలే. యేసుక్రీస్తు ప్రభువు శరీరధారి అయి వచ్చెనని, ఆయన దేవుని పరిశుద్ధుడని ఏ ఆత్మ, ఆత్మ అంటే మనుష్యులే. ఆత్మ అంటే ఇక్కడ యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో వ్రాయబడినటువంటి మాటలు ఎవరిని గూర్చి? మనుషులను గూర్చా లేకపోతే ఆత్మలను గూర్చా? అందుకే మీకు మొదట తెలియజేశాను, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలువెళ్ళిరి, వీరందరూ కూడా ఆత్మలు. ఈ ఆత్మను మీరు ఇష్టం వచ్చినట్టుగా నమ్మొద్దు, ప్రతి ఆత్మను పరీక్షించండి అని దేవుడు యోహాను గారి ద్వారా అక్కడ తెలియజేశాడు. అక్కడ ఆత్మలు అనగా ఎవరన్నమాట? మనుషులే. రైట్. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో మనుషులను గూర్చి వ్రాయబడింది. మనుషులను గూర్చి మనుషులను గూర్చి వ్రాయబడుతూ దేవుడు తెలియజేసినటువంటి సంగతులేంటి? యోహాను గారి ద్వారా దేవుడు పలికించిన మాటలేంటి? ఏ ఆత్మ అయితే, అంటే ఏ మనిషి అయితే యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఒప్పుకొనునో, తెలుసుకొనునో కాదు, ఒప్పుకొనునో, ఆ ఆత్మ దేవుని సంబంధమైనది. అంటే ఆ మనిషి దేవునికి సంబంధించిన వాడని అర్థం. ఇక్కడ అంటే మార్కు సువార్తలో మొదటి అధ్యాయంలో మనం చదువుకున్నాం కదా, అపవిత్రాత్మ పట్టినటువంటి మనిషిని గూర్చి. ఇక్కడ అపవిత్రాత్మలను గూర్చి చెప్పబడింది. అపవిత్రాత్మలు మరలా మారు మనసు నొందటానికి అవకాశం లేనివి. దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వాటిని విడిచిపెట్టక కటిక చీకటి గల బిలములలోనికి వాటిని త్రోసివేశాడు, తీర్పుకు కావలిలో ఉంచాడు, వాటిని భద్రం చేశాడు దేవుడు. బాగా ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి. అపవిత్రాత్మ పట్టిన మనుష్యుడు అపవిత్రాత్మ ప్రభావం చేత ఏమంటున్నాడు? నీవు దేవుని పరిశుద్ధుడు అని నాకు తెలియను, నేను ఒప్పుకుంటున్నాను, నేను మారు మనసు నొందుతున్నాను, నేను నీ కొరకు చక్కని క్రియలు చేస్తున్నాను అని ఏమైనా అంటున్నాడా? నాకు తెలుసు అంటున్నాడు. తెలిస్తే ఉపయోగం ఏముంది? తెలిస్తే ఉపయోగం ఏముంది? ఈరోజు సర్వలోకములో చాలామందికి యేసుక్రీస్తు ప్రభువు మానవులను పాపముల నుండి విముక్తులను చేయటానికి, రక్షించటానికి, ఒక మార్గముగా తండ్రి యొద్దకు చేర్చటానికి వచ్చెనని తెలుసు. తెలిస్తే ఉపయోగం ఏంటి? తెలిసినంత మాత్రాన సరిపోతుందా? ప్రభువు రక్షకుడని తెలిసినంత మాత్రాన సరిపోతుందా? సరిపోదు. ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి. ఒప్పుకోవడం అంటే ఏదో నోటితో ఒప్పేసుకుని ఆ తర్వాత వెళ్ళి మన ఇష్టానుసారంగా బ్రతకడం కాదు. మనం ఒప్పుకున్న దానికి కట్టుబడి ఉండాలి, కట్టుబడి ఉండాలి, చచ్చేంత వరకు కట్టుబడి ఉండాలి, శ్వాస పోయేంత వరకు కట్టుబడి ఉండాలి, ఆత్మదేహాన్ని విడిచిపెట్టేంత వరకు కట్టుబడి ఉండాలి. మనం ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదుము.
ఇన్ని విషయాలలో చివరి వరకు రక్షణను కాపాడుకున్నవారు మాత్రమే ఆ రక్షణను పొందుతారు. పరిశుద్ధ గ్రంథంలో చాలా స్పష్టంగా తెలియచేయబడింది. ఇక్కడ అపవిత్రాత్మకు తెలుసంతే, అపవిత్రాత్మకు తెలుసంతే. ఈరోజు మనుషులలో కూడా చాలామందికి తెలుసంతే, దేవుడు ఉన్నవాడని, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు మనలను రక్షించటానికి లోకమునకు పంపబడ్డాడని, మరలా ఆయన తిరిగి రెండవ రాకడలో వస్తాడని తెలుసంతే. కానీ ఒప్పుకొని దానిని గట్టిగా చేపట్టి దేవుని కొరకు బ్రతుకుతున్నవారు ఎంతమంది? అలా బ్రతుకుతున్నవారు దేవుని సంబంధులు. కేవలం తెలుసుకున్నవారు దేవుని సంబంధులా? కనుక ప్రశ్న అడిగేవారు ఏమనుకుంటున్నారంటే, అపవిత్రాత్మలు దేవుణ్ణి తెలుసుకున్నాయి, యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా వచ్చాడని తెలుసుకున్నాయి కనుక అపవిత్రాత్మలు కూడా దేవునికి సంబంధించినవేనా అని అడుగుతున్నారు. వారు చాలా పొరపాటు పడుతున్నారని ఇప్పుడు మీకు అర్థమవుతున్నదా? చాలా పొరపాటు పడుతున్నారు. యేసుక్రీస్తు దేవుని కుమారుడని తెలుసుకుంటే సరిపోదు, ఒప్పుకోవాలి. ఒప్పుకున్న దానిని గట్టిగా చేపట్టాలి. అప్పుడు నీవు దేవుని సంబంధివి. అప్పుడు నీవు దేవుని సంబంధివి. యాకోబు పత్రికలో కూడా యాకోబు గారు తెలియజేస్తున్నారు, దెయ్యములు యేసుక్రీస్తు ప్రభువును గూర్చి ఒప్పుకుంటున్నాయి, కానీ అవి క్రియలు చేయగలవా? అంటే ఒప్పుకున్నంత మాత్రాన ఒప్పుకొని గట్టిగా చేపట్టగలవా? క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమని యాకోబు గారు తెలియజేస్తూ పరిశుద్ధాత్మ ప్రేరణ చేత దెయ్యములు కూడా నమ్మి వణుకుచున్నవి, దెయ్యములు కూడా నమ్మి వణుకుచున్నవి, వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలము. అంటే యేసుక్రీస్తు ప్రభువు దేవుని కుమారుడని నీవు తెలుసుకొని నీవు ఒప్పుకున్న ఒప్పుకున్న దానిని గట్టిగా చేపట్టకపోతే, అంటే ఒప్పుకున్న దాని ప్రకారము నీవు బ్రతకకపోతే నీవు వ్యర్థమైన జీవితంలో ఉన్నట్టని యాకోబు గారు తెలియచేయలేదా? కనుక ఈ విషయాలన్నింటినీ మనం పరిగణనలోకి తీసుకుంటే devuni vakyamu ఎంత చక్కగా అర్థం చేసుకోవాలో చూడండి. ఈరోజు మనుషులు ఎంత వ్యంగ్యంగా అపార్థం చేసుకుంటున్నారో చూడండి. అసలు పొంతన లేనటువంటి ప్రశ్నలు అడుగుతున్నారు, పొంతన లేనటువంటి ప్రశ్నలు. అయినా సరే దేవుడు ఓపికతో సమాధానం చెబుతున్నాడు. ఎందుకంటే అమాయకులైన వారిని దేవుడు రక్షించాలనుకుంటున్నాడు. సందిగ్ధంలో ఉన్న వారికి సమాధానాన్ని ఇచ్చి దేవుడు వారిని బలపరచాలనుకుంటున్నాడు. ప్రశ్నలు అడుగుతూ ఈ ప్రశ్నకు సమాధానం దొరికిన తర్వాత మరో ప్రశ్న కోసం వెతికే వారికి ఎప్పటికీ మార్పు లేదు, వారికి రక్షణే లేదు. ఎందుకంటే వారు ప్రశ్నలతోనే మిగిలిపోతారు. ఇప్పుడు ఒక ప్రశ్నకు సమాధానం దొరికిందనుకోండి, ఆ ప్రశ్నకు సమాధానం దొరికిన తర్వాత తృప్తి చెంది ప్రభు కోసం ఏమైనా జీవిస్తారా? లేదు. మరో ప్రశ్న ఎక్కడుంది అంటే పరిసయ్యులు సద్దూకయ్యులు. యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఈ భూమి మీద ఉన్న కాలంలో పరిసయ్యులు సద్దూకయ్యులు వీరందరూ ఏం చేసేవారు? శాస్త్రులు పరిసయ్యులు వీరందరూ ఏం చేసేవారు? ఒక ప్రశ్నతో ప్రభు దగ్గరకు రావటం, ప్రశ్నకు సమాధానం విన్న తర్వాత సమాధానం దొరికిందని వెళ్ళిపోవటం, మరలా మరో ప్రశ్నతో ప్రభు దగ్గరకు రావటం. కానీ మార్పు లేదు, మార్పు లేదు. ఆ సమాధానం వారిలో ఫలించటం లేదు. ఎందుకని? వారు ఇక ప్రశ్నలు అడగటం వరకే నిర్ణయించుకున్నారు. వారి బ్రతుకు ఇంక అక్కడతో ముగింపబడుతుంది. వారికి సమాధానమును పొందేటువంటి అర్హత లేదు, వారిలో మార్పు లేదు. మార్పు పొంది దేవుని కొరకు బ్రతికే వారికి ప్రశ్నకు సమాధానం దొరకగానే వారి యొక్క జీవితం ఏమవుతుంది? చక్కగా పరివర్తన చెందుతుంది, దేవునిలో ఫలవంతం అవుతుంది. ఇక ఎప్పుడూ ప్రశ్నలు అడుగుతూ ఉంటే సమాధానాలను ఎన్ని పొందినా నీకు ప్రయోజనం ఉండదు. కనుక ప్రియులారా, వారినైతే పక్కన పెట్టి దేవుడి సమాధానాలను ఎందుకు దయచేస్తున్నాడంటే మీ విశ్వాసాన్ని బలపరచటానికి, మిమ్మల్ని ప్రభువులో ఇంకా ముందుకు కొనసాగించటానికి. ఎవరైనా బలహీనమైన ప్రశ్నలతో మీ దగ్గరకు వచ్చినప్పుడు వారికి బలమైన సమాధానాలను చెప్పి వారు నోరు మూయించటానికి. కనుక ఈ సమాధానాన్ని జాగ్రత్తగా మీరు స్వీకరించిన వారై మీ ఆత్మను రక్షించుకుంటూ, మొట్టమొదట మీ ఆత్మను మీరు రక్షించుకుంటూ అనేకులకు చక్కని దేవుని సమాధానాలను పరిచయం చేసేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరలా తెలియజేస్తున్నాను, యేసు ప్రభువు దేవుని కుమారుడని కేవలం తెలుసుకుంటే సరిపోదు. యేసు ప్రభువు దేవుని కుమారుడని ఒప్పుకోవాలి. ఒప్పుకున్న దానిని గట్టిగా స్థిరముగా చేపట్టాలి. ప్రభువు కొరకు నీ జీవితకాలమంతయు నీవు బ్రతకాలి. అప్పుడు మాత్రమే నీవు దేవుని సంబంధివి. చక్కని సమాధానముతో మీ బ్రతుకులను ఫలింపజేసుకుంటారని హృదయపూర్వకంగా నేను ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడు అయిన మా కన్న తండ్రి, సమాధానకర్త యొగు దేవ, మీ ఉన్నతమైనటువంటి ఆలోచనల చేత తండ్రి మీ భావాలను మాకు అనుగ్రహించి లోకమందు అవివేకులైనటువంటి మనుష్యులు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు చక్కని దివ్యమైనటువంటి సమాధానాలను అనుగ్రహిస్తూ ఆత్మలను రక్షించుచున్నందుకు మీ కృతజ్ఞతలు తండ్రి. మీ కుమారుని ఆత్మ మమ్మను రక్షించును, మమ్మను జీవమార్గములో నడిపించును. మీ కుమారుని ఆత్మ కలిగిన వారమై క్రీస్తు ప్రభువును పోలి నడుచుకుంటూ మీరిచ్చిన ప్రతి సమాధానముతో మా బ్రతుకులను తండ్రి మీకు మరింత చేరువ చేసుకున్నట్టుకు మాకు సహాయమును దయచేయండి. మీ బిడ్డలందరిలో మీ వాక్యము ఫలించటానికి కృప దయచేయమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడై మనలను నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.